Sri astrology ఈరోజు తులారాశి వారికి గోచార ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శుక్రవారం. ఈ శుక్రవారం శక్తివంతమైనది, చాలా అదృష్ట దినంగా చెప్పుకోవాలి. ఈరోజు తులారాశి వారి అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా చాలా ప్రశాంతంగా జరుగుతుంది. బంధువర్గంలో కొద్దిగా ఇబ్బందులు కలిగించే సన్నివేశాలు ఏర్పడవచ్చు. అలాగే స్నేహితుల మధ్య కొంచెం మాట పట్టింపు ఇబ్బందులు కలగవచ్చును. అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చంద్రుడు 7వ రాశిలో నుండి అశ్విని నక్షత్రం సూర్య ఉదయం 7 గంటలకు వెళ్ళిన తర్వాత భరణి నక్షత్రంలో అడుగు పెట్టడం జరుగుతుంది. 7వ స్థానంలో చంద్రుడు ఉంటే ఆ ఇంటికి 7వ స్థానం అనేది కేంద్ర స్థానం. ఆ చంద్రుడి యొక్క చల్లని చూపు మన రాశి పైన పడడం వల్ల ఎంతో మనసు రీతిగా ప్రేమలో ఓడిపోయిన వాళ్ళు, భార్యాభర్తల్లో అలకలు ఉన్నవారు, అంటే కొద్దిగా దూరమైన వారు, స్నేహితుల దగ్గర నుంచి కొంచెం ఇబ్బందులు కలిగిన వారు, కుటుంబ సభ్యులలో కొంచెం మానసికంగా ఉన్న వాళ్ళకి ఈరోజు చాలా సంతోషం కలిగించే రోజుగా చెప్పుకోవచ్చు. అంటే ఎంత కోపంతో ఇబ్బందులు పడ్డారో అదే కోపం పక్కకు పెట్టి మళ్ళీ చిరునవ్వుతో అందరితో కలుసుకోగలుగుతారు. అదే మనిషిలో ఉన్న నైపుణ్యం. ఎప్పటికీ ద్వేషం అనేది ఎప్పుడు పెట్టుకోలేని పరిస్థితిలో కొద్దిమంది ఉంటారు. ద్వేషాన్నే మళ్ళీ మళ్ళీ చెప్తుందంటే అప్పుడు చెడ్డ గ్రహాలు మీ ఒంటిలో అంటే మీ రాశి చక్రంలో ఉంటే ఒక మనిషిని కానీ ఒక భావాన్ని కానీ మనం మళ్ళీ మళ్ళీ ఆ చెడ్డ ఆలోచనలు కానీ మానసిక ఒత్తిడిని కానీ మనల్ని ప్రేరేపణ చేస్తూ ఉంటే చాలా ఇబ్బందులు పడతాం. అందుకని ఈరోజు మనం దాన్ని అన్నీ పక్కకు పెట్టి సంతోషంగా కుటుంబీకులతో దూర ప్రయాణాలు చేస్తూ దైవ దర్శనాలు చేసుకోవచ్చు, శుభ కార్యక్రమాల్లో పాల్గొనచ్చు, శుభ కార్యక్రమాలు చేసిన చోట నిక్షతాంబూలాలు జరగచ్చు. ఈరోజు అంత శక్తివంతమైన దినంగా చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం ఏమిటంటే చాలా వరకు గ్రహస్థితుల ప్రభావం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైనా తులారాశి వారికి శుభగ్రహాలు అనుగ్రహం కలిగినప్పుడల్లా వాళ్ళకు అదృష్టం అనేది ప్రారంభమవుతుంది. అందువల్ల ఈరోజు మీరు కొత్త వ్యక్తులతో పరిచయం ఉంటుంది. పోటీల్లో ఆశించిన ఫలితం లభిస్తాయి. శుభ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ప్రతిభను ప్రదర్శించడానికి అవకాశాలు లభిస్తాయి. ఆధునిక విషయాలు ఏకీగ్రహంగా ఉండగలుగుతారు. అడ్డంకులు తొలగించే అవకాశాలు శుభగ్రహాలు కలిగిస్తాయి.
అలాగే ప్రత్యేకంగా మీరు కొన్ని విషయాల్లో చురుకుగా ఉంటారు. ఈరోజు ప్రేమలో కానీ మనసులో ఉన్న తేజస్వంతంతో సంతోషం ఎక్కువైనప్పుడు చాలా బలంగా ఉంటారు. ఎదుటి వాళ్ళని ఆకర్షితులు అవ్వడం, ధన ప్రాప్తికి సంబంధించిన విషయాల్లో కార్యక్రమాలు చేయడం, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలన్నా, మ్యూచువల్ ఫండ్స్లో డబ్బులు పెట్టాలన్నా ఈరోజు చాలా సానుకూలంగా ఉంది. అలాగే మీరు అన్ని విషయాల్లో చురుగ్గా ఉంటారు, పోటీల్లో పాల్గొంటారు, శుభ కార్యక్రమాల్లో పురోగతి ఉంటుంది, వ్యాపార సంబంధ ప్రయత్నాలు ఫలిస్తాయి, స్నేహితులు మీకు సంబంధాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు మీకు ఆశించిన బ్యాంక్ సహాయం కూడా పొందుతారు. అంటే ఈరోజు బ్యాంకుకు సంబంధించిన రుణ సదుపాయం కూడా కలుగుతుంది. ఊహించిన సంబంధ రంగాల్లో కొత్త అవకాశాలు కలుగుతాయి. మనసులో కొత్త కోరికలు పుడతాయి. అనుభవం మరియు జ్ఞానం కార్యకలాపాలలో వెల్లడి అవుతాయి. మీకు కష్టమైన పనుల్లో సులభంగా పూర్తి చేస్తారు. ఈరోజు అభిరుచులతో ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. అంటే ఆదాయాన్ని పెంచుకోవాలి. మీరు దాచి ఉన్న ఉత్పత్తి అంటే ప్రతిభను వెల్లడిస్తారు. బంధువుల మార్గంలో సంక్షోభాలు ఉంటాయి. వ్యాపారాలు ఇబ్బందులని విషయాల్లో తొలగించుకునే అవకాశం ఉంటుంది. కొత్త శ్రద్ధతో కలిగించిన విషయాలు ఈరోజు చురుకుదనంగా ఉంటారు. అలాగే ఈరోజు ప్రత్యేకంగా విషయం ఏంటంటే విద్య, ఉద్యోగ విషయాలలో సానుకూలంగా ఉంది. అందువల్ల ప్రతి విషయంలో అడ్డంకులు, ఇబ్బందులు కలిగిన కొన్ని సన్నివేశాలు అనేది ఈరోజు మర్చిపోగలుగుతారు. అలాగే ఈరోజు భవిష్యవాణి అనే ఒక భావన కలిగిన విషయాలలో ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఎటువంటి భౌతిక వ్యాధులు రావు. కానీ ఈరోజు ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు నిరీక్షణం చేయవద్దు. భావోద్వేగాలు శాంతి, మధురత లభిస్తాయి. అనవసరమైన వాదనలు, ఒత్తిడికి దూరంగా ఉండండి. వ్యక్తిగత జీవితం, మీరు ప్రేమించిన వారిని మెప్పించడంలో సఫలమవుతారు. మీరు ఆనందంగా ఉంటారు. వ్యక్తిగత జీవితంలో సంతృప్తిగా ఉంటారు. మీ పిల్లలు అందమైన సంబంధాన్ని పెంచుకుంటారు. మంచి స్నేహితులు సన్నిహితంతో ఆనందంగా గడుపుతారు. వృత్తి, మీ వృత్తి పురోగతిని సాధారణంగా ఉంటుంది. మీరు పెట్టే శ్రమను బట్టి మీ విజయం ఉంటుంది. వృత్తి ఆర్థిక పరంగా దీర్ఘకాలిక నిర్ణయాలు తీసుకోండి. సహ ఉద్యోగులు లేదా పై అధికారులు అనే మాటలను మానసికంగా ఒత్తిడికి గురి కాకుండా ఉండండి. అదృష్టం, మీ అదృష్టం సాధారణంగా ఉంటుంది. మరింత పెంచడానికి సంతోషాన్ని ఇచ్చే శుభవార్త మిమ్మల్ని కలిగిస్తాయి. ధనప్రాప్తి కలిగిస్తుంది. ఆభరణాలు, కొత్త ఇంటి ప్రయాణాలు కలగడం జరుగుతుంది. ప్రయాణాలు ఈరోజు అత్యవసరమైతేనే ప్రయాణాలు చేయండి. అంతే కదా, మనం అంత జాగ్రత్తగా ఉంటే అంతవరకు మంచిది. మీరు శారీరక దృఢం ఉన్న భావనాన్ని ఉత్సాహంగా సత్తు ఉచ్చ దశ కలిగిస్తుంది. ఈరోజు శక్తిని నిర్వీర్యం చేయకుండా జాగ్రత్తగా ఉండండి. అందరినీ ఇష్టపడిన, ఆదరించే, ప్రేమించబడిన వారిని సృజనాత్మకంగా ఉండే భావన ఉచ్చ దశ కలిగి ఉంటారు. నీచ దశ నిర్ధారకమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. భౌతికమైన విషయాలు ఈరోజు తెలివైన వారుగా సృజనాత్మకంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. మీ ఆలోచనలు పుట్టించిన శక్తిని కలిగి ఉంటారు. అలాగే మీరు ఈరోజు చాలా విషయాల్లో చాలా విజయాలని పొందగలుగుతారు. ఈరోజు ఆర్థికంగా మనకి 82% ఉంది. వ్యాపార రీతిగా కానీ ధనప్రాప్తికి చాలా బలంగా ఉంది. ఆరోగ్యపరంగా విషయానికి వచ్చినప్పుడు 67% అధికారికంగా బలంగా ఉంది. అలాగే ఉద్యోగాల్లో వాళ్ళకి సొంతం చేసుకోవడానికి, ఉద్యోగాల్లో చేరడానికి ఈరోజు 78% అధికారికంగా ఉంది. ప్రేమలో ఉన్న వారికి ఈరోజు 39% మాత్రమే ఉంది. అలాగే ఆరోగ్య విషయాల్లో కూడా ఈరోజు చాలా జాగ్రత్తగా మీ ఆహార నియమాలని పాటించండి.